మీనా కోటీశ్వర్ల బిడ్డ అని తెలియటంతో రోహిణికి చుక్కలు చూపించడం మొదలుపెట్టిన ప్రభావతి, షాక్లో మనోజ్. ఇంతకు మీనా కోటీశ్వర్ల బిడ్డ అని చెప్పి ఎలా తెలిసింది? మరి ఆ నిజం తెలుసుకునే ప్రభావతి రోహిణికి ఎందుకు చుక్కలు చూపించింది? మరి మీనా కోటీశ్వరరాలు అని తెలిసిన తర్వాత బాలు ఎలా ప్రవర్తించాడు? మరి ప్రభావతి ఎలా ప్రవర్తించింది? ఇంట్లంతా కూడా ఎలా మారిపోయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక సుగుణమ్మనైతే ఇంట్లో నుంచి పంపించే పని మొత్తానికి సంపూర్తి అయిపోవచ్చింది. లాస్ట్ మూమెంట్లో రోహిణి ప్రభావతి మాట్లాడుతున్న మాటలకు తిరగబడి కొంచెం గట్టిగానే మాట్లాడటంతో ఇక ప్రభావతి అయితే, ఏమమ్మా మరి ఇంత ప్రేమ కురిపించేదానివి, ఇంత జాలి కురిపించేదానివి మమ్మల్ని అందరినీ ఎందుకు బయటకు పంపించావు, వాళ్ళని ఇంట్లో నుంచి తరిమేస్తానని చెప్పి అని అనగానే వెంటనే బాలు అందుకుంటాడు. ఇదా సంగతి, ఏంటా పార్లరమ్మ ఇంత ప్రేమ చూపించేస్తోంది, ఇంతలా వాళ్ళని దగ్గరికి తీస్తోంది, ఇంతలా చింటుగాణ్ణి ప్రేమగా చూసుకుంటోంది అనుకున్నాను. అసలు సంగతి ఇదన్నమాట. ఏమమ్మా పార్లరమ్మ, మరీ ఇన్ని నాటకాలా? ప్రేమని, ఎమోషన్ని, సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని కూడా ఇలా ఆడతారా ఆట అని చెప్పేసి అంటాడు ఇక బాలు అయితే. ఇక మాటలు విన్నటువంటి ప్రభావతి, నువ్వెందుకురా మాట్లాడుతున్నావు అంటే, మరి నువ్వెందుకు మాట్లాడావమ్మా అత్తావతి, ఏదో వాళ్ళ మానాన్న వాళ్ళు వచ్చారు వెళ్ళిపోతున్నారు, ఆ మాత్రం దానికి నువ్వు ఇంతలోకి ఇదైపోయి గబగబా మాటలనేయలా? సరే అనేసావు, అయిపోయింది. ఇక సుగుణమ్మ, మామూలాన మీరు గొడవలు ఆడుకోవద్దు బాబు, దయచేసి మీరు గొడవలు ఆడుకోవద్దు, నేను బయలుదేరుతాను అని చెప్పేసేసి అనడంతో, నేనే మిమ్మల్ని తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర దింపుతాను, నాకు ఇలాంటి కుటుంబం ఏడ్చిందని నేను అస్సలు అనుకోలేదు అంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మీనా అయితే, నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, మనసేం బాలేదు అంటుంది. నువ్వు వెళ్తే ఇక్కడ వంట ఎవరు చేస్తారు అంటుంది. మిగతా కోడళ్లతో చేయించుకో లేదా మానేసుకో. మీనా, భోజనానికి నేను అక్కడికే వస్తాను, నువ్వు వచ్చి ఇక్కడ వంట చేయ అవసరం లేదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో అత్తయ్యని చేపల పులుసు పెట్టమను, అల్లుడు వస్తున్నాడని చెప్పు అని చెప్పని అంటాడు. అలాగేనండి అని చెప్పి మీనా బయలుదేరుతుంది. ఇక మీనా వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి అయితే ఇంట్లో వంటగదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎంత చేసినా ఏం చేసినా ఈ మీనాని మాత్రం గెలవలేకపోతున్నాను అనుకుంటూ రోహిణి వంక చూస్తూ, ఏమ్మ రోహిణి ఎందుకు ఇలా చేసావు అంటే, చాలండి అత్తయ్య, ఇక మీరు మాట్లాడింది చాలు, నేనేదో మీకు సాయం చేద్దాం కదా మీరు బాధపడుతున్నారని చెప్పి వాళ్ళని పంపిస్తాను అని చెప్తే మీరేం చేశారు? అందరి ముందు నన్ను ఒక రాక్షసులా చిత్రీకరించారు. ఇప్పుడు మీ మనసు తృప్తిగా ఉంది కదా, ఇకపై మీకు నేను హెల్ప్ చెయ్యనుగాక చెయ్యను, దయచేసి ఇక మీరు ఈ విషయంలో నన్ను మాత్రం పట్టించుకోవద్దు, నాతో మాత్రం మీరు ఈ విషయంలో చేతులు కలపొద్దు అని చెప్పని అంటే, అది కాదమ్మ రోహిణి అంటూ ఉంటుంది. వదిలేయండి అత్తయ్య అంటూ రోహిణి చాలా సీరియస్ గానే పక్కకు వెళ్ళిపోతుంది.
అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభావతి ఎవరు లేకపోతే నాకు రాదా ఏంటి, నేనే వండుకుంటానని వంట మొదలు పెడుతుంది. ఈలోపు మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పార్వతమ్మకు చెప్పేసరికి పార్వతమ్మ శివతోటి చేపలు తెప్పించి చేపలు కూర తయారు చేయటం మొదలు పెడుతుంది. మా అత్తగారు వండే చేపల కూర అంటే నాకెంత ఇష్టమో అంటూ మీ అల్లుడు లొట్టలేసుకుంటూ తింటాడు వచ్చి. అక్కడ నేను వండితే చాలా బాగా వండవు మీనా, ఎంత బాగుందో, మీనా అంటే చేప కాబట్టి ఒక చేప ఇంకో చేపని ఎంత బాగా వండిందో అంటూ పొగిడి పొగిడి తింటారు. ఇక్కడికొచ్చి మా అత్తయ్య గారు కాబట్టి ఇంత బాగా వండారు, మీనా వల్ల ఎక్కడవుతుంది అంటూ తింటారు. ఈ చేపల కూర దగ్గర మాత్రం ఆయన గారు ఒకరిని మించి ఒకరిని పొగుడుతూ ఉంటారమ్మా అంటూ ఇక మీనా అయితే పార్వతమ్మతో అంటూ ఉంటుంది. పార్వతమ్మ పోనీలేవే, అల్లుడు ఇష్టంగా తినే ఆ ఒక్క కూరన్నా వండి పెట్టగలిగే స్థితిలో భగవంతుడు నన్ను ఉంచాడు, అది కూడా పెట్టలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అని అనేసరికి అది వాస్తవమేలమా అనేసి అంటూ ఇక మీనా మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చి చేయడం మొదలు పెడుతుంది. ఈ లోపల సుమతి గబగబా పార్వతమ్మ దగ్గరకు వచ్చి అమ్మా ఫోన్ వచ్చింది అనగానే ఇప్పుడా అని అంటుంది పార్వతమ్మ. ఆ అవునమ్మా అనగానే మీనా ఇక్కడే ఉంది కదే ఎలా అంటూ ఉండేసరికి ఏమోనమ్మా నాకేం అర్థం కావట్లేదు అంటూ సుమతి కంగారు పడుతూ ఉంటుంది. సరే నువ్వు ఒక పని చెయ్యి, సైలెంట్గా పద్మావతి అక్కోళ్ళ ఇంటికెళ్ళు, నేను అక్కడికి వచ్చి మాట్లాడతాను అని అనేసరికి సరే అంటూ సుమతి అక్కడి నుంచి పద్మావతి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఈలోపు పార్వతమ్మ కూడా సుమతి వెనకాలే బయలుదేరుతుంది. బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి మీనా చేపలన్నీ చేసేసి లోపల చూసేసరికి ఎవరూ ఉండరు. ఎక్కడికి వెళ్ళిపోయారా అనుకుంటూ ఇంకా మీనా డైరెక్ట్గా బయట వెతుకుతూ ఉంటే పార్వతమ్మ పద్మావతి వాళ్ళ ఇంట్లో నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ అలా రెండు అడుగులు బయటకు వస్తుంది. అది చూసి ఇక మీనా వాళ్ళ ఇంటి దగ్గరకు వెళుతుంది. ఇక అలా మీనా కూడా పద్మావతి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పార్వతమ్మ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఇంట్లోనే ఫోన్ మాట్లాడుకోవచ్చు కదా, ఇక్కడికొచ్చి మాట్లాడుతుందేంటి అనుకుంటూ నిదానంగా మీనా ఒక్క అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి పార్వతమ్మ, అది కాదు సార్, ఇప్పుడు నేను ఈ విషయం తనకి చెప్తే తను ఏమంటుందో, ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అని చెప్పి గొడవ చేసినా చేస్తుంది అని చెప్పని అనేసరికి, అదంతా కాదు పార్వతమ్మ, నువ్వే ఎలాగొకలా తన్ని ఒప్పించు అని చెప్పని అనగానే, సరే సార్, నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాను, కానీ తను ఒప్పుకోవాలి కదా అని అనేసరికి, సరే అయితే ఉంటానమ్మా అని చెప్పి అవతల వ్యక్తి ఫోన్ పెట్టేస్తాడు. సుమతి పదవి వెళదాం అని చెప్పనంటే, అమ్మా ఏమంటున్నారు అంటుంది. ఎలా అయినా ఒప్పించి పంపించమంటున్నారే, అది ఒప్పుకుంటుందా? అసలు ఇంతవరకు దాంతో ఈ విషయం గురించే మాట్లాడలేదు మనం, ఇప్పుడు మాట్లాడితే అది ఏమంటుందో ఏంటోనని భయం భయంగా ఉంది అని చెప్పని అనగానే, సరే మన ప్రయత్నం మనం చేద్దాం పదా అంటూ సుమతి ఇక పార్వతమ్మని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక మీనా ఇదంతా విని సైలెంట్గా ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో, ఆ ఫోన్ కాల్ ఏంటో మీనాకి అర్థమవుతుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత, ఎక్కడికి వెళ్లారమ్మా? చేపలన్నీ చేసేసి ఇక్కడ పెట్టుంచాను, మీ అల్లుడు గారు భోజనానికి వచ్చే టైం అయిపోయింది, నువ్వు ఇంకా వంట చేయకుండా అటు ఇటు వెళ్తే ఎలా అని చెప్పని అంటుంది. అది కాదమ్మా, ఒక ఫోన్ వస్తేను మాట్లాడడానికి వెళ్ళానులే, కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి మీనా అంటుంది. ఏంటమ్మా అది అని చెప్పి మీనా కూడా ఏం తెలియనట్టుగా మాట్లాడుతుంది. అది కాదమ్మా మీనా, నీకు తెలియని విషయం అయితే కాదు, నీకు తెలిసిందే, కానీ నువ్వు ఒప్పుకోవాలి కదా అంటూ ఉంటే, ఆ ఒక్క విషయానికి తప్ప దేనికైనా నేను సరే అంటానని నీకు తెలుసు కదా అని అంటే, కానీ నేను ఆ విషయం గురించి మాట్లాడదామని అడుగుతున్నానమ్మా, ఎందుకంటే ఇంకా వాళ్ళని అలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, తెలిసి తెలియక ఏదో తప్పు జరిగిపోయింది, వదిలేసేయొచ్చు కదా అని అనేసరికి, ఎందుకు వదిలేస్తాను? డబ్బు లేనప్పుడు నేను అక్కర్లేదనుకున్న వాళ్ళు డబ్బున్నప్పుడు నేను కావాలనుకుంటారా? వాళ్ళకి మరొక బిడ్డ పుట్టలేదు కాబట్టి వారు సంపాదించిన డబ్బుకి వేరెవరో ఆ వారసులైపోతారనే భయంతో ఈ రోజు నన్ను తీసుకెళ్లాలి అనుకుంటున్నారు. కానీ ఆ రోజున ఏమీ లేని రోజున నన్ను తీసుకొచ్చి చెత్తకుప్పలో పడేశారు. అది కూడా నాకు ఊహ తెలిసిన తర్వాత. వాళ్ల కోసం నేనెంతలా ఏడ్చానో నా గుండె ఇంకా బరువెక్కి ఆ బాధని అనుభవిస్తూనే ఉందమ్మా. కానీ నువ్వు వాళ్ళకంటే ఇంకా దీనమైన స్థితిలో ఉండి కూడా నన్ను అక్కున చేర్చుకున్నావు, నీ ఇంటికి పెద్ద కూతుర్ని చేశావు. మరి అలాంటప్పుడు నువ్వా నాకు తల్లివి, వాళ్ళ చెప్పమ్మా. మా తాతయ్య అయినా పోని జాలి ప్రేమ కలిగి ఉంటే నేను ఆయన కోసమన్నా వెళ్లేదాన్ని. కర్కశంగా నన్ను రోడ్డు మీద పడేయమని చెప్పింది కూడా మా తాతయ్యే కదా. ఆయనకి వీళ్లు చేసుకున్న కులాంతర వివాహం ఇష్టం లేదు. ఆయనకున్న ఆస్తిపాస్తుల్లో చిల్లిగవ్వ కూడా ఇవ్వను అనేసి ఆ బిడ్డను పారేస్తే మిమ్మల్ని నేను దగ్గరకు తీసుకుంటాను అని చెప్పడం ఎంత జుగుప్సాకరం. ఆ మాట విని వీళ్ళు డబ్బు కోసం, అది కూడా డబ్బు కోసం నన్ను దూరంగా విసిరేశారు. భగవంతుడు ఇంకా పిల్లల్ని ఇవ్వపోతాడా అనే గర్వంతోనే కదా. దేవుడికి కూడా న్యాయం చేయటం తెలుసమ్మా. అందుకే వాళ్ళకి మరొక బిడ్డనివ్వలేదు. ఎప్పటికైనా మిమ్మల్ని పున్నామ నరకానికి పంపించేది మీ కూతురే అనే విషయాన్ని వాళ్లకు తెలియజేశాడు. అందుకు ఈ రోజు నేను కావాల్సి వచ్చాను. మా తాతయ్యకి ఉన్నది కూడా ఏకైక కూతురు కదా, కొడుకులు లేరు. ఇప్పుడు ఆయన గారి కూతురికి ఉన్నది ఏకైక కూతురు, కొడుకులు లేరు. కాబట్టి ఇప్పుడు ఆయనకు నేను కావాల్సి వచ్చాను. వద్దమ్మా, వదిలేసేయ్. నీకు నేనేమైనా భారంగా ఉన్నానా? పెళ్లి చేసి పంపేశావు. మా ఆయన నన్ను నీకు భారం చేయలేదు కదా అంటే, ఏంటా మాటలు మీనా? ఏ రోజైనా నిన్ను నేను భారంగా అనుకున్నానా? అసలు అనుకుంటానా చెప్పు అనగానే, మరి అలాంటిది నువ్వు నాకు తల్లివవుతావమ్మా, అంతేకాని వాళ్ళు కాదు అని చెప్పని అనగానే, సరేనమ్మా మీనా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను, కానీ ఒక మాట చెప్తాను విను అంటుంది. ఏంటమ్మా ఏంటో చెప్పు అని చెప్పని అనగానే, అది కాదు మీనా, వాళ్ళ గురించి కొంచెం ఆలోచించి చూడు అని అంటే, సరేనమ్మా నువ్వు చెప్పినందుకు నేను ఆలోచిస్తాలే అంటూ మీనా అక్కడి నుంచి బయలుదేరిపోతానంటే ఈలోపు బాలు రానే వస్తాడు. వచ్చిన తర్వాత పార్వతమ్మ గబగబా వంట చేస్తుంది. బాలు లొట్టలేసుకుంటూ చేపల కూర తిని, పద మీనా ఇంటికి వెళదాం, ఇప్పుడు అక్కడ ఏం వండుకున్నారో ఏం తింటున్నారో మనం వెళ్ళి ఈ చేపల కూర నాకు బాక్సులో పెట్టి ఉండత్తయ్య, ఇంటికెళ్ళి నేను వాళ్ళందరి ముందు కూర వేసుకుని తినాలి. మీ అత్తగారు ఏం పెట్టారు అంటే మా అత్తగారు చేపల పులుసు పెట్టారా లక్షలు మింగినోడా అని మా అన్నయ్య అనాలి అంటూ ఉంటే, ఎందుకులే బాబు అంటుంది. సరే మీరు ఎందుకు అన్నందుకైనా నేను తీసుకెళ్తా, ఏ పెడితే మీకు ఉండదని చెప్పా అంటే, ఏం మాటలు బాబు అవి అంటే, మరి పంపించండి నాకు కూర పెట్టి పంపించండి అని బాక్స్లో పెట్టుకుని తీసుకుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మనోజ్ని ప్రభావతిని అందరినీ ఏడిపిస్తాడు. ఎందుకంటే ప్రభావతి ఉత్తి చారు పెట్టి అప్పడాలు వేయించుతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా మా అత్తగారు వండిన చేపల పులుసు కూర అంటూ అందరినీ ఊరించి మొత్తానికి వాళ్ళందరి ముందే మళ్ళీ కూర వేసుకుని భోజనం చేస్తాడు. అయిపోయిన తర్వాత ఇక ఆ రోజు గడిచాక ఉదయాన్నే ఎవరో వచ్చి తలుపులు గబగబా చాలా గట్టిగా కొడుతున్నట్టుగా అనిపించి డోర్స్ ఓపెన్ చేస్తాడు మనోజ్. ఎదురుగా పార్వతమ్మ. ఏంటండి ఉదయాన్నే వచ్చి నిద్ర డిస్టర్బెన్స్, ఎందుకు అంత గట్టిగట్టిగా తలుపులు కొడుతున్నారు అని అంటే, అర్జెంటుగా మీనాని పిలవండి బాబు, చాలా అర్జెంట్ అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక బయట అంబులెన్స్ సౌండ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అంబులెన్స్ తీసుకుని వచ్చారు, ఎవరికేమైంది, మా ఇంటి మీద పడ్డారు అంటూ ఉంటాడు మనోజ్. ఈలోపు ప్రభావతి కిందికి దిగుతుంది. ఏం జరిగిందిరా అంటే, ఏమోనమ్మా పొద్దున్నే వచ్చి మీనా వాళ్ళ అమ్మగారు తలుపులు కొట్టడం మొదలు పెట్టారు, ఇంకా అంబులెన్స్ కూడా తీసుకొచ్చారు, అర్జెంటుగా మీనాను పిలవమంటున్నారు అనగానే ఇక అంబులెన్స్ వెనకాల ఒక 4-5 కార్లు ఉంటాయి. ప్రభావతికి ఏమీ అర్థం కాదు. మీనా, ఏ మీనా, మీ అమ్మ వచ్చింది చూడు, ఏంటో పొద్దున్నే ఈ సంత నాకు అని చెప్పని అంటూ ఉండేసరికి ఈలోపు గబగబా మీనా కిందికి వస్తుంది. బాలు కూడా వస్తాడు. వచ్చిన తర్వాత చూస్తే మీనా అక్కడ పార్వతమ్మని చూసి ఏమైందమ్మా అంటే, అర్జెంటుగా నువ్వు అంబులెన్స్ దగ్గరికి రామ్మా అని అంటుంది. ఏమైందమ్మా అంటే, మీ తాతయ్యకి ఇప్పుడు అప్పుడు అన్నట్టుగా ఉంది పరిస్థితి, ఆయన నిన్ను చూడాలంటున్నారమ్మా, దయచేసి రమ్మని చెప్పి మీ అమ్మ నాన్న కూడా వేడుకుంటున్నారు, రామ్మ అంబులెన్స్లో కూర్చునున్నారు అనగానే, వాళ్ళ అమ్మ నాన్న ఏంటి, మీరే కదా వాళ్ళ అమ్మ అని చెప్పని అంటుంది. దయచేసి మీరు కాసేపు ఆగుతారా అన్నయ్య గారు, వదిన గారిని కాసేపు ఆపండి అని అంటే, ప్రభా నువ్వు కామ్గా ఉండు అని చెప్పేసేసి అంటాడు సత్యం. ఇక గబగబా మీనా, సరే నీకోసం ఇప్పుడు చెప్తున్నాను చూడు, కేవలం నీకోసం నేను వెళ్ళి చూస్తాను అంటూ బాలు వైపుకు తిరిగి, ఏమండి 5 నిమిషాల్లో గుమ్మం ఎదురుగా ఉన్న అంబులెన్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చేస్తాను, వచ్చిన తర్వాత మీకంతా చెప్తాను అని అంటుంది. సరే మీనా వెళ్ళు అంటాడు బాలు. ఇక అంబులెన్స్ దగ్గరికి వెళ్తుంది మీనా. అక్కడికి వెళ్లి చూసేసరికి వాళ్ళ తాతయ్య చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అమ్మా మీనా అని చెప్పని అంటే, ఏంటో చెప్పండి అంటుంది. నువ్వు చాలా మంచిదానివని ఎప్పుడూ మీ అమ్మ పార్వతమ్మ చెప్తూ ఉండేది, నీ మనసు వెన్నలాంటిదంట, ఎలాంటి వాళ్ళు కష్టంలో ఉన్నా వాళ్ళు శత్రువైనా సరే సాయం చేసే గుణముందంట. కానీ నన్ను మాత్రం ఎందుకమ్మా క్షమించలేకపోతున్నావు? ఈ ముసలివాడి మీద నీకెందుకమ్మా అంత కోపం? దయచేసి నన్ను క్షమించమ్మా. చచ్చిపోయే ముందైనా నీ క్షమాపణ కోరుతున్నందుకు నన్ను క్షమించి నాకు పున్నామ నరకాన్ని దయచేయ, నరకం నుంచి విడుదల దయచేయమ్మా అంటూ ఉంటాడు. తాతయ్య, మీరు చేసిన తప్పేంటో మీరు తెలుసుకున్నారు కదా, అదే భగవంతుడు వేసే శిక్ష, క్షమాపణ రెండూ అవే. కాబట్టి ఇక నేను క్షమించేదేమీ లేదు అంటూ ఉండగానే ప్రభావతి, మనోజ్, రోహిణి ఇంకా ఫ్యామిలీ అందరూ వచ్చి అక్కడి నుంచి మొత్తం వింటూ ఉంటారు. ఇక వెంటనే ముసలాయన, లేదమ్మా, నువ్వు నేను క్షమించాను తాతయ్య అని చెప్తే తప్ప ఈ జీవుడు నన్ను వదిలిపోడు, దయచేసి నన్ను క్షమించమ్మా మీనా, నీకు దండం పెడతాను అంటూ ఉంటాడు. తాతయ్య, దయచేసి మీరు నన్ను విసిగించకండి, నాకు చాలా బాధగా ఉంది, మీరు అలా మాట్లాడటం కూడా నా మనసుకి ఏమాత్రం నచ్చట్లేదు, దయచేసి నన్ను క్షమించండి అంటూ ఉంటుంది. అమ్మా, అమ్మ మీనా, అమ్మ మీనా అంటూ ఉంటే ఈలోపు బాలు మీనా వంక చూస్తాడు. మీనా బాలు వంక చూసేసరికి, క్షమించు మీనా, ఏం జరిగిందని నేను మాట్లాడను, ముందైతే క్షమించు, ఆయన చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్నాడు అని అంటే, సరేనండి అని మీ మనవడు చెప్పాడు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను, లేకపోతే నువ్వు చేసిన పనికి నేను జీవితంలో నిన్ను క్షమించలేను తాతయ్య, క్షమించలేను అంటూ గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. అమ్మా మీనా అంటూ ఇక వాళ్ళ తాతయ్య కూడా మీనాని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఇదంతా, ఏమీ అర్థం కావట్లేదు అంటూ ఉండగానే ఇక వెంటనే పక్కనే ఉన్న తన కూతురు వైపుకు చూసేసరికి కూతురు వెంటనే కారులో ఉన్న వ్యక్తికి ఫోన్ చేస్తుంది. గబగబా లాయర్ కారులోంచి దిగి వస్తాడు. వచ్చిన తర్వాత తను మీనా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసిన ఆస్తుల కాగితాలన్నింటినీ తీసుకురాగానే ముసలాయన గబగబా వాటన్నిటి మీద సంతకాలు చేసేస్తాడు. చేసేసిన తర్వాత మీనా క్షమించిన వెంటనే ఆ సంతకాలు చేసి మీనాకు ఆస్తి ఇవ్వాలనేది ఆయన ఆలోచన. ఇక వెంటనే పక్కనే ఉన్న కూతురు, నాన్న నా పేరు మీద రాస్తానన్నవి కూడా మీనాకే రాసేయండి నాన్న, తను ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఇక నేను అనుభవించి తీరుతాను అనగానే, ఏం అక్కర్లేదు, ఎవరు వాళ్ళు ఉంచుకోండి, అసలు నాకే ఆస్తి వద్దు అంటూ ఉండగానే ఇక ప్రభావతి ఈ కథంతా ఏంటో తర్వాత సంగతి, ముందు ఆస్తి వద్దంటదేంటి అంటూ గబగబా వెళ్ళి, అమ్మ మీనా అలా అనకూడదు, పెద్దవాళ్లు ఏదైనా మన మంచి కోసమే ఇస్తారు, దాన్ని నువ్వు అంతలా తీసిపారేస్తే ఎలా చెప్పు, తీసుకో, ఆయన్ని బాధ పెట్టకు, చావు బతుకుల మధ్య ఉన్న మనిషికి మనం మంచి చేయాలి తప్ప చెడు చేయకూడదు, తీసుకో అమ్మా, అలా బాధ పెట్టకు అంటూ ఉంటే మంచి మాట చెప్పారండి అని అంటూ మీ అత్తయ్య గారు కూడా చెప్తున్నారు కదా, తీసుకో మీనా, దయచేసి తీసుకో అంటుంది. ఇక మీనా వాళ్ళమ్మ, కన్న తల్లిగా నువ్వు నన్ను రోడ్డును విసిరేసినా పెంచిన ఆ తల్లుందే ఆవిడ గొప్పది, కాబట్టి నీ పేరు మీద మీ నాన్న రాస్తానన్న ఆస్తిని పార్వతమ్మకు రాయించు, ఆ అమ్మ నన్నిన్నాళ్లు పెంచబట్టే ఇవాళ నా కూతురు అంటూ పరిగెత్తుకుంటూ రాగలిగావు నువ్వు, లేదంటే ఆ రోజే ఏ కుక్కలో నన్ను చంపేసుంటే ఈ రోజు నేను ఇలా ఉండేదాన్నే కాదు అంటూ ఉండగానే ఇక వెంటనే పార్వతమ్మ, అమ్మ మీనా అలా మాట్లాడకు అంటూ ఉంటే ఇక గబగబా నాన్న ఆ పంచే దాన్ని అది ఎవరికి రాయమంటే వాళ్ళకి రాసేసేయ్ అనగానే, లేదమ్మా పార్వతమ్మ కూడా నేను ఆస్తి రాసి పెట్టాను, తన కూతురు పెళ్లికి కావలసిన డబ్బు పొలం రాశాను, తన కొడుకు సెటిల్ అవటానికి కావలసినటువంటి వ్యాపారాలు రాశాను, నువ్వేం కంగారు పడకు, ఇది నీకోసం రాసిపెట్టింది, నీ తదనంతరం అది మీనాకు వెళ్తుంది అని అంటాడు. సరేనని చెప్పి ఇక అన్ని సెటిల్మెంట్స్ అయిపోయిన తర్వాత ఇక ఆయన కన్ను మూసే స్థితిలో ఉంటే, తాతయ్య నువ్వు బ్రతకాలి, చచ్చిపోతానంటే ఇవేవి తీసుకోను అంటుంది. అమ్మ మీనా అంటూ ఉండగానే, నేను నిన్ను క్షమించాను కదా, నువ్వు బ్రతకాలి, మరి కొన్నాళ్ళు నేను నిన్ను తాతయ్య అని పిలవద్దా, నీతో ఆడుకోవద్దా అంటూ ఉంటే ఇక ఆయన ఒక్కసారిగా పక్కున నవ్వుతాడు. డాక్టర్స్ అయితే ఆశ్చర్యపోతారు, మనవరాలి ఒక్క మాట మిమ్మల్ని బ్రతికించేసిందండి అంటూ ఉండేసరికి ఇక ఆయన లేచి కూర్చున్న తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేశాక ఇక వాళ్ళింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మీనా ఇంటికి వచ్చేస్తుంది. ప్రభావతి అయితే కూర్చొని ఎప్పుడెప్పుడు మీనా వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంటికి రాగానే ఆగాగాగు అంటూ గబగబా వెళ్ళి హారతి తీసుకొచ్చి మీనాకి హారతిచ్చి లోపలికి తీసుకొస్తూ ఉంటే రోహిణి కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇక హారతిచ్చి లోపలికి తీసుకొచ్చి శ్రీ మహాలక్ష్మి నడిచొస్తున్నట్టుంది అంటూ ఉంటుంది. ఎందుకంటే మీనాకి రాసిన ఆస్తిపాస్తులకు సంబంధించిన పేపర్స్ బాలు చేతికిచ్చి మీనా హాస్పిటల్కి వెళ్తుంది. అవన్నీ కూడా ప్రభావతి తీసుకుని చదువుతుంది. మీనా పేరు మీద కోటాను కోట్ల ఆస్తి. ఒక్కసారిగా అంత ఆస్తిపరురాలు కోటీశ్వరరాలు అయిపోయిన కోడలి గురించి ప్రభావతి ఆలోచనలు మొత్తం మారిపోతాయి. ఇక రోహిణి వంక చూస్తూ, నెక్స్ట్ నీ వంతే, నువ్వు గనక ఇంతకంటే నీ రేంజ్కి నువ్వు తీసుకురాకపోయావంటే ఇక నీ బ్రతుకు మీనా బ్రతుకు అవుతుంది. ఇన్నాళ్ళు మీనా ఎలా శ్రమించిందో నువ్వు అలా శ్రమించాల్సి ఉంటుంది అనగానే, అత్తయ్య నాకున్నది నేను తీసుకొచ్చి ఇచ్చాను కదా అంటుంది. అదా, అది ఏం తెచ్చిచ్చినట్లెక్క, 25 లక్షల రూపాయలు ఒక డబ్బేనా అనేసరికి షాక్ అయిపోతుంది రోహిణి. ఇక రోహిణి తన బండారం బయటపడితే తన పరిస్థితి ఏంటో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు నుంచి మీనాని వంటగదిలోకి వెళ్ళనివ్వదు ప్రభావతి. అత్తయ్య మీరు నాకు ఎక్స్ట్రాగా ఏమీ గౌరవ మర్యాదలు ఇవ్వక్కర్లేదు, దయచేసి ఈ విషయంలో నన్ను నార్మల్గా ఉండనివ్వండి అంటే, అబ్బెబ్బెబ్బే కుదరదు, శ్రీ మహాలక్ష్మి వెళ్ళి వంటగదిలో కూర్చుని వంట చేస్తానంటే నేనెలా ఒప్పుకుంటాను అని చెప్పని అంటూ మీనాను అక్కడే కూర్చోబెట్టి తనే వంట చేయటం మొదలు పెడుతుంది. ఇలా మొత్తం మీద రోహిణి విషయంలో ప్రభావతి యారగెంట్గా మారిపోతుంది, చాలా బాధలు పెడుతూ ఉంటుంది. ఇక ఇట్నుంచి మీనా విషయంలో చాలా సాఫ్ట్గా మారిపోతుంది. బాలు అయితే నువ్వు గొప్పదానివి అయిపోయావు, నీ పక్కన నేను అంటూ ఉంటాడు. చూడండి, నేను ఎలా ఉన్నదాన్ని అలానే ఉంటా, వచ్చినవి కాగితాల మీదే ఉంటాయి తప్ప నా మీదకి రావు, నా ఒంట్లోకి అస్సలే రావు, నా మనసులోకి అస్సలు రావు, సరేనా, మీరెలా ఉన్నారో అలాగే ఉండండి దయచేసి మహానుభావ అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.